యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాజ్జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యాయాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకటవ తారీఖు నుంచి పది పదిహేనవ తారీఖు వరకు, యాక్చువల్లీ నిజానికి ఫిబ్రవరి నెల ఇరవై ఎనిమిది రోజులే, పక్ష ఫలితాలు అన్నప్పుడు పద్నాలుగు రోజులు చెప్పుకోవాలి. కానీ ఆ సాంప్రదాయం మిగతా పదకొండు నెలల్లో ఉండదు, కొన్ని సంవత్సరాల్లో కూడా ఉండదు. కాబట్టి ఈ మనము పదిహేను రోజులుగా పక్ష ఫలితాలుగా ద్వాదశ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ముఖ్యంగా ప్రథమంగా మేషరాశి వారికి ఈ ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఏ విధంగా ఉంటుంది అనేది తెలుసుకోవాలని ప్రయత్నం చేద్దాము. ఇక్కడ తృతీయ స్థానంలో గురువు వక్రించి ఉండటం కారణంగా ఆయన తృతీయ స్థాన ఫలితాన్ని కొంతవరకు, ద్వితీయ స్థాన ఫలితాన్ని కొంతవరకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. కానీ గురువు విషయంలో కొంత ఆ వివాదాస్పదం ఉన్నది. ఏంటంటే గురువు వక్రించినా కూడా ఏ స్థానంలో అయితే ఉన్నారో ఆ స్థాన ఫలితాన్నే ఇస్తారు అని చెప్పేసి కూడా కొన్ని చోట్ల ఉన్నది. ఆ కారణంగా మనం చెప్పుకోవాల్సి వస్తే గురు తృతీయ స్థానంలో ఉన్నప్పుడు గోచార రీత్యా వక్రించ జాలరు. కాబట్టి ఇక్కడ ఆ వక్రించి ఉండడం ద్వారా మనకి ఏ విధమైనటువంటి శుభ ఫలితములు ఏ జాలరు. ఎవరి యొక్క సహాయ సహకారాలు ఇంత బయట ఎక్కడైనా సరే మనకి తెలిసిన వారు, తెలియని వారు, జ్ఞాతులు, ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి తెలిసిన వారు, ఈ మధ్యకాలంలో పరిచయం వారు, ఎంత బంధుత్వం ఉన్నా ఎంత స్నేహం ఉన్నా కూడా వారు సమయానికి మనకి అడ్డుపడలేనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. మనస వాచ కర్మణ ఏ విధంగా కూడా మనకి సహాయపడలేనటువంటి పరిస్థితి గురువు తృతీయ స్థాన ఫలితం వల్ల వస్తూ ఉంటుంది. ఇకపోతే కేతుగ్రహ సంచారము సింహములో ఐదో స్థానంలో సంచారం జరుగుతున్నది. దాని ద్వారా సంతానం యొక్క అభివృద్ధికి కుంటుపడుతూ ఉంటుంది, చదువు కుంటుపడుతూ ఉంటుంది. గాయాలు అట్టాన్ని తగిలించుకుని ఇంటి దగ్గర కూర్చోవటం, పదిహేను రోజులు కూర్చోవటం, దానికి దానికి ఆ గాయాలు తగిలించుకోవడం కోసం కొంత ధన వ్యయం చేయటం, అలాగే ఇంట్లో వారికి మనశ్శాంతి లేకుండా ఉండటం పిల్లల ద్వారా, ఈ విధంగా దుష్ప్రభావం అంతా కూడా పిల్లల సంతానం మీదనే ప్రభావం చూపిస్తూ ఉంటుంది. కొంచెం చెడు స్నేహాలు చేయటం ఇట్లాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా పంచమ స్థానంలోని కేతుగ్రహ సంచారం వల్ల కలుగుతున్నాయి. ఇకపోతే అని చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ దశమ ఏకాదశ రెండు స్థానాలలో దశమ స్థానంలో నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నదండి. దశమ స్థానంలో అక్కడ ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అన్నట్టయితే ఇక్కడ ఏ గ్రహాలు ఉన్నాయో మొదట తెలుసుకుందాము. ఇక్కడ శుక్రగ్రహము, రవిగ్రహము, కుజగ్రహము, బుధగ్రహము నాలుగు గ్రహాల యొక్క సంచారం ఏకాదశ స్థానంలో జరుగుతూ ఉన్నది. ఇక్కడ నుంచి మధ్యలో ఈ గ్రహాలు సంక్రమణం చెంది ఈ దశమ స్థానం నుంచి ఏకాదశ స్థానంలోకి రెండు గ్రహాలు వెళుతున్నాయి. అవి ఆ గ్రహాన్ని గురించి చెప్పుకునేటప్పుడు మనం ఆ ప్రయత్నం చేద్దాము. ఇక్కడ ముఖ్యంగా శుక్రగ్రహాన్ని గురించి చెప్పుకుందాం. ఈ శుక్రగ్రహము ఈ దశమ స్థానంలో నాలుగు రోజుల పాటు అంటే ఒకటో తారీఖు రెండు మూడు నాలుగు రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఆ నాలుగు రోజుల్లో మనకి వృత్తిపరమైనటువంటి మనకి వృత్తిపరమైనటువంటి అభివృద్ధిని స్పష్టంగా గోచరిస్తూ ఉంటుంది. తద్వారా ఆదాయం పెరుగుతూ ఉంటుంది. వృత్తి బాగున్నప్పుడు ఖచ్చితంగా మనకు ఆదాయం బాగుంటుంది. అది ప్రైవేట్ ఉద్యోగం అవ్వచ్చు, ప్రైవేట్ ఒకవేళ గవర్నమెంట్ ఉద్యోగం అనుకోని అందరూ అటువంటి మేము సౌకర్యాలు ఉండవు. కానీ పాత బాకీలు అరియర్స్ అని మరొకటో మరొకటో రావటం లాంటివి ఉంటాయి. అలాగే లేదు మీ బాస్ మీ పై అధికారులు ఎవరైతే ఉన్నారో చాలా బాగా చేసేవయ్యా అని ఒక సంతోషంగా భుజం తట్టాడు అనుకోండి, ఎంత ఆనందంగా ఉంటుందండి. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా కూడా ఈ నాలుగు రోజులు కల్పిస్తూ ఉన్నారు. తదుపరి ఏకాదశ స్థానంలో పదకొండు రోజుల పాటు సంచారం చేస్తూ ఉన్నారు. ఏకాదశ స్థానంలో ఏకాదశ రోజులు చూడండి, ఎట కలిసింది బాగుంది కదా. ఆ విధంగా పదకొండో స్థానంలో పదకొండు రోజుల పాటు శుక్రగ్రహ సంచారం జరుగుతోంది. ఆ పదకొండో స్థానంలో ఏ గ్రహమైనా కూడా శుభ ఫలితములే ఇస్తుంది. ఇదివరకు చాలాసార్లు మనం చెప్పుకోవడం జరిగింది, దానికి గణితంతో పని లేదు. కానీ ఇక్కడ ఏంటంటే భావాద్భావం తీసుకున్నట్టయితే భావాద్భావం తీసుకున్నట్టయితే పన్నెండవ స్థానానికి భావాద్భావం తీసుకున్నట్టయితే మీకు ఏకాదశ స్థానం వస్తూ ఉంటుంది. కాబట్టి అది ఊరికే మీకు తెలియపరచాలి కాబట్టి తెలియపరుస్తున్నాను అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇక్కడ ఈ ఈ శుక్రుడు పదకొండు రోజుల పాటు చాలా ధనానికి ఏ మాత్రమే లోటు రానివ్వరు. అలాగే మీరు ఏ పని మొదలెట్టినా కూడా దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. ఈ విధంగా మొత్తంగా ఈ పదిహేను రోజులు కూడా శుక్రగ్రహం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్న కారణంగా టీవీ రంగంలో వారికి, సినిమా రంగంలో వారికి, ఈ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేవారికి వీరందరికీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి ఈ శుక్రగ్రహం వల్ల. ఇకపోతే రవిగ్రహ సంచారం తీసుకున్నట్టయితే రవిగ్రహం పన్నెండు రోజుల పాటు మీకు ఇక్కడ దశమ స్థానంలో ఉన్నారు. దశమ తదుపరి ఆయన మూడు రోజుల పాటు సంక్రమణం చెంది కుంభరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక్కడ మొత్తంగా మనకి ఈ దశమ స్థానంలో ఉన్నటువంటి పన్నెండు రోజులు చాలా అద్భుతమైనటువంటి వృత్తిపరమైన, ఉద్యోగపరమైన కొంతమంది ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ విధంగా మొత్తం మీద ఉద్యోగంలో ఒక ఆనందము, ఆహ్లాదము, కొంత ప్రోత్సాహము కూడా లభించేటటువంటి పరిస్థితి అంతా కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ రవి పన్నెండు రోజులు. ఇక మూడు రోజులు ఏకాదశ స్థానంలో చెప్పుకునేది ఏంటంటే మూడో స్థానం అక్కడ కూడా చాలా అంటే చాలా లాభదాయకంగా ఉంటుంది అన్ని విధాలా కూడా. చేత మనకి ఈ ఎట్లయితే శుక్రుడు పూర్తిగా పదిహేను రోజులు అనుకూలమైన ఫలితాలు ఇస్తూ ఉన్నాడు, అదేవిధంగా రవి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు.
పితృకారకాలు తండ్రి గారి ఆరోగ్యం బాగుండటం అని, ఇట్లాగే కొంచెం ఉద్యోగంలో మంచి ఒక ఒక స్టేజ్, ఒక మంచి ఏమి లేకపోయినా పలుకుబడినా పెరుగుతుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా రవి వల్ల కలుగుతూ ఉంటుంది. ఇక కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే పదవ స్థానంలో కుజుని యొక్క సంచారం పదిహేను రోజులు కూడా ఇక్కడే దశమ స్థానంలో దశమ స్థానంలో కుజుని యొక్క సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. ఈయనేం చేస్తారు? పదిలో శుభ ఫలితాలు ఇవ్వకపోతే ఏం చేస్తారు? ఏదో ఒకటి చేయాలి కదండి, మరి మంచిగా చేయాలి, చెడ్డన చేయాలి, ఊరికే కూర్చోరు కదా నాలాగా. అయినా ఈ దశమ స్థానంలో ఉన్నప్పుడు ఏం చేస్తారు అన్నట్టయితే వృత్తిపరమైన ఆటంకాలు, ఉద్యోగపరంలో ఉద్యోగపరంగా ఆటంకాలు, ఈ విధంగా ఆటంకాలు మొత్తం ఉద్యోగానికి సంబంధించి చేసేటటువంటి వృత్తిలో ఎవరు ఏ వృత్తి అయినా చేయవచ్చు. వృత్తి అనేదానికి ఇది అది నిర్వచనం ఏమీ లేదండి. వేద పండితులు కావచ్చు, మరొక ఆస్ట్రాలజర్ కావచ్చు, ఒక స్కూల్ టీచర్ కావచ్చు, బ్యాంక్ మేనేజర్ కావచ్చు, ఆఖరికి కష్టపడి కూలి పని చేసుకునేవాడు కావచ్చు, ఆటో డ్రైవర్ కావచ్చు, ఎవరైనా సరే ఒక వృత్తే కదండి బ్రతకడానికి. ఆ విధంగా మీకు కుజుడు ఈ పదిహేను రోజులు కొంచెం ఆటంకాలు కలిగించేటువంటి పరిస్థితి. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే దశమ స్థానంలో ఒక మూడు రోజుల పాటు ఉన్నారు. ఈ కొంచెం ఇబ్బందికరమైనటువంటి దశమ స్థానంలో ఆయన కూడా ఉద్యోగపరమైన వృత్తిపరమైన విషయాల్లో ఆటంకాలు కలిగించినప్పటికీ ఆయన కూడా సంక్రమణం చెంది కుంభంలో ప్రవేశించి అక్కడ పన్నెండు రోజులు ఉంటారు. ఆ పన్నెండు రోజులు ఏకాదశ స్థానం కాబట్టి ఆయన కూడా మంచి మేధస్సును ఉపయోగించగలుగుతాము. మేధస్సు ఉపయోగించి దాంతో ధనాన్ని సంపాదించగలుగుతారు. లా ధనాన్ని బాగా చాలా సునాయాసంగా, అంటే అందరికంటే కూడా బుధుడు అనేటటువంటి ఆయన ఏకాదశ ఆయనకి గణితంలో అపారమైనటువంటి మేధస్సు కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన ఏకాదశ స్థానంలో ఉండడం మరింత మిగతా గ్రహాలతో కొన్ని గ్రహాలతో పోల్చుకున్నట్టయితే చాలా అడ్వాన్స్గా ఉంటాడు, ఈయన చాలా ముందుగా ఉంటాడు. ఆ విధంగా పన్నెండు రోజుల పాటు ఈయన మనకి ఏకాదశ స్థానంలో ఈ బుధుని యొక్క సంచారం చాలా బాగుంటుంది. అంటే పదిహేను రోజుల్లో పన్నెండు రోజులు అంటే చాలా గొప్ప విషయంగానే మనం చెప్పుకోవాలి. ఈయన కూడా మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఇకపోతే ఏకాదశ స్థానంలో ముందు నుంచి కూడా రాహుగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. ఈ పదిహేను రోజులు ఆయన ఏకాదశ స్థానంలోనే ఉంటారు. ఆయన కూడా పూర్తి శుభుడే, దానికి లోటు రానివ్వరు. మీరు ఏ పనైనా మొదలెట్టండి, మీ నైపుణ్యం బయటపడుతుంది. చాలా బాగా చేశారండి మీరు ఈ పని చెప్పేసి అందరూ మెచ్చుకునేటటువంటి పరిస్థితి, ఆ మీకు ప్రోత్సాహం బాగా లభిస్తూ ఉంటుంది. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా రాహు వల్ల కనిపిస్తూ ఉన్నది మీకు ఇక్కడ. ఇకపోతే శనిశ్చరుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే మీనంలో, అంటే మేషరాశికి మీనరాశికి వ్యయ స్థానం అవుతుంది కాబట్టి వ్యయ స్థానంలో సంచారం ఇది మనకి ఏలినాటి శని సూచిస్తూ ఉన్నది. వ్యయ స్థానంలో ఉన్నారు కాబట్టి ధనాన్ని విపరీతంగా ఖర్చు పెట్టిస్తారు. మీకు మనస్ఫూర్తిగా ఖర్చు పెట్టక్కర్లేదు, ఖర్చు పెట్టకూడదు అని చెప్పి మీరు గట్టిగా నిర్ణయం తీసుకుని కూర్చున్నా తప్పదండి, ఖర్చు పెట్టిస్తాడంతే. హాస్పిటలైజేషన్ వచ్చింది, అదే వ్యాధి ఏదో వచ్చింది, దవాఖానాకి వెళ్ళాలి కదండి, ఆసుపత్రికి వెళ్ళాలి కదా, మందులు కొనాలి కదా, డాక్టర్ ఫీజులు మీకు తెలియనివి ఏమున్నాయి? ప్రపంచంలో అన్నిటికంటే కాస్ట్లీ ఇప్పుడు ఏంటంటే విద్య, వైద్యమును. విద్యను మించి వైద్యము, వైద్యాన్ని మించి మొత్తం మనం మనము మన తండ్రి, మన తాత, మన ముత్తాత అందరూ సంపాదించినవన్నీ కూడా లాగేస్తారు నాలుగు రోజుల్లో ఈ కార్పొరేట్ హాస్పిటల్స్. ఈ విధమైనటువంటి పరిస్థితి అంతా ఉంటుంది. ఇక్కడ ఆ విధంగా మనం ఎంత ధనాన్ని ఖర్చు పెట్టకూడదని కూర్చున్నా అక్కడ ఆగదు, ఆయన ఖర్చు పెట్టించి తీరతాడు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా ఇక్కడ శని ప్రభావంలో కలుగుతున్నాయి మేషరాశి వారికి. ఇక్కడ మనం గట్టిగా చెప్పుకోవాలి అన్నట్టయితే ఇది ఇక్కడ బుధుడు కొంతవరకు, శుక్రుడు పూర్తిగాను, అలాగే రవి పూర్తిగాను, మూడు గ్రహాల యొక్క అనుకూలత బాగుంది. అలాగే రాహు కూడా రాహు కూడా మనకి చాలా చక్కటి ఫలితాలు ఇస్తూ ఉన్నారు. ఆ విధంగా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత ఈ మేషరాశి వారికి గోచరిస్తూ ఉన్నది. కాబట్టి ఒక రకంగా బాగుందని చెప్పుకోవాలి. ఎన్ని మనం చెప్పుకున్నా దీని ప్రభావం ఒక పది పర్సెంట్ మాత్రమే, అది నిష్ణాతులైన వారు చెబితే. కాకుండా ఏదో నాకు అక్కడ ఉంది ఇక్కడ ఉంది అని చేత అని చెప్పేసి నా కథ నేను చెప్పుకుంటాం పోయాను అనుకోండి, దానివల్ల ఫలితం ఏం లేదు. మీకు ఆనా మీకు ఆహ్లాదం కలగచ్చు, ఏదో ఎవరో కోటీశ్వరుడు నేను కోటీశ్వరుని అయిపోతా అంట అని. ఆ పది రోజులు ఈ పదిహేను రోజులు అయిపోయి చూసుకోండి, మీరు కోటీశ్వరులు అయ్యారో ఉన్న జేబులో ఉన్నటువంటి ఆ పదివేల రూపాయలు ఖర్చు పెట్టేసి జేబు ఖాళీ జేబు చేసుకున్నారో మీకే తెలుస్తాయి ఇవన్నీ. అంటే ఒకటి కొంతమంది కలిసి రావచ్చు, కొంతమంది కలిసి రాకపోవచ్చు, కానీ శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్పడం అనేది ఒక న్యాయము, ఒక ధర్మము. కాబట్టి అంతవరకే మనం చెప్దాం. వ్యక్తిగత జాతకం అనేది మీకు నూటికి డెబ్బై ఐదు పర్సెంట్ను మనం సూచిస్తుంది. ఎవరికి డేట్ ఆఫ్ బర్త్ అవి ఉన్నాయో, టైం ఉందో వారు ఖచ్చితంగా జాతకాన్ని రాయించుకోండి, చెప్పించుకోవటం కాదండి. చెప్పించుకోవటం అయితే ఏముందండి, ఆరు నెలలకో మూడు నెలలకో మీరు మర్చిపోతారు. మీ ఒక గంటలో మీకు చెప్పి ఇంకో మనిషి వచ్చారండి అనుకోండి నా దగ్గరికి, నేను మర్చిపోతాను. కాబట్టి అది కాదు, మీరు బ్లాక్ అండ్ వైట్ అంటే చేతితో రాసి ఉన్నట్టయితే దాన్ని మీరు జాగ్రత్త పెట్టుకుంటే పదిహేను ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు మొత్తం అన్ని మహాదశలు రాసేది అనుకోండి, ఏముంది అక్కడ? ఖచ్చితంగా మీ జీ మీ లైఫ్లో ఏ ఏ మహాదశ అనుకూలిస్తుంది అనేది ఖచ్చితంగా మనకు తెలిసిపోతూ ఉంటుంది. ఎక్కడ మనకి ఏ సంఘటనలు ముఖ్యమైన జీవి జీవితంలో అనేక ముఖ్యమైన సంఘటనలు ఉన్నాయి, ఆ సంఘటనలు ఎప్పుడెప్పుడు జరుగుతూ ఉంటాయి అనేటటువంటి కూడా మనకి ఖచ్చితమైనటువంటి ఇది జరుగు క్లారిటీ వస్తుంది, ఫస్ట్ స్పష్టత వస్తుంది. దానికి ఈ గోచారాన్ని కలుపుకోవటం వరకే మన విధి. శుభం భూయాత్.